మీరు బీదరికంలో ఉన్నారా, ఉన్నత స్థితిలో ఉన్నారా, మిడిల్ ప్లేస్లో ఉన్నారా, ఏ స్థాయిలో ఉన్నా మీ విశ్వాసాన్ని, మీ పరిశుద్ధతను, మీ భక్తిని, మీ ప్రార్థనా జీవితాన్ని కాపాడుకోండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు మన కోసం.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం కలుగునుగాక. ముగింపుకు వచ్చాం. ఆ
బలము తనదని తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను.
అవతల ఇంకొక లైన్ వదిలిపెట్టినాం మనం. దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి.
గర్వపడకుడి, ధనము హెచ్చినను దాని
ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి.
లక్ష
కానీ లోకమంతా దేన్ని లక్ష్య పెడుతుంది ఇప్పుడు?
ధనమును
మనీ, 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 డబ్బు, డబ్బు, డబ్బు. ఎందుకంటే ధనము శాశ్వతమైనది కాదు. ధనము పరలోకం ఇచ్చేది కాదు. ధనము మన ప్రాణాన్ని నిలిపేది కూడా కాదు. ధనాపేక్ష గురించి తిమోతి పత్రికలు అంటాడు కదా, ఆరు పదిలో చదవను. తిమోతి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు పది.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, సమస్తమైన కీడులకు మూలము.
మూలము.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. నలభై తొమ్మిది ఆరులో అంటాడు ఒక మాట, కీర్తన గ్రంథం నలభై తొమ్మిది ఆరులో. ముగింపుకు వచ్చాను చూడండి. కీర్తన నలభై తొమ్మిది ఆరు.
తమ ఆస్తియే
తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి
తన ఆస్తియే ప్రాపకమని నమ్మి
తమ ధన విస్తారమును విస్తారతను బట్టి
తన ధన విస్తారతను బట్టి పొగడుకును వారికి నేనేలా భయపడవలెను, నేనేలా భయపడవలెను.
పొగడుకుని వారికి నేనేలా భయపడవలెను?
ఆ ఎవడును ఆ
ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు.
ఆ
వాడు కుళ్ళు చూడక నిత్యం బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడును లేడు.
ఆ ఆ
వారి ప్రాణ వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. అది ఎన్నటికి అది ఎన్నటికి నీ తీరక అట్లుండవలసినదే.
పన్నెండుకు రండి, కొంచెం టైం లేదు.
ఘనత వహించిన వాడెవడైనను
ఘనత వహించిన వాడెవడైనను
మనుషుడు నిలవజాలడు.
వాడు నశించు.
మృగములను పోలినవాడు.
అది కాబట్టి ఎవరికో బాగా డబ్బు ఉంది, నేను ఇంత భక్తి చేస్తాను, ఇంకా నాకు డబ్బు రాలే, డబ్బు వస్తే బాగు, అసలు ఆ కాన్సెప్ట్ ఉండకూడదు. విశ్వాసం కాపాడుకోవాలి, పరిశుద్ధ జీవితం కాపాడుకోవాలి, భక్తి కాపాడుకోవాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. నువ్వు ఏ స్థితిలో ఉండు ఆ స్థితిలోనే ఉండు, హృదయంలో నెమ్మది దొరుకుతుంది, హృదయంలో సమాధానం దొరుకుతుంది. భూమి మీద చనిపోయినప్పుడు దైవరాజ్యం దొరుకుతుంది. ఈ ధనం మీద నమ్మకం పెట్టుకున్నవాడు నశించిపోతాడు. ఈ ధనాన్ని మీద బాగా ఆశ పెట్టుకున్నవాడు చిక్కుల్లో పడతాడు. ధనమును ఆశించి కొందరు తమలో తాము పొడుచుకున్నారట కదా, అక్కడే తిమోతి పత్రికలు అంటాడు. ఇక ముందుకు పోతే కాబట్టి ఇక్కడ అరవై రెండు కీర్తనలో ఏమంటున్నాడంటే, బలత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి, ఆ బలము తనదని ఒక మారు దేవుడు సెలవు.
బలము తనదని వారు దేవుడు సెలవిచ్చెను.
దేవుడు ఇవ్వాలి మనకు బలం. అది ధన బలమైన, కండబలమైన, ఆరోగ్య బలమైన, జ్ఞాన బలమైన, పరిశుద్ధాత్మ బలమైన దేవుడు బలం ఇవ్వాలా, దేవుడు ఇవ్వాలా. దేవుడు అభిషేకించిన వానికి అధిక బలం ఉండును ఏదో అంటాడు కదా. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనం చదవండి. నేను ముగింపు వచ్చామండి. ఇంకొకటి వచనం, ఇంకొక వచనం, ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు.
రెండు పదే
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు.
యెహోవాతో వాదించు వారు నాశనమగుదురు, పరమండలములో నుండి ఆయన వారిపై ఉరుము వలె గర్జించును, లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును, తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయును.
పరమండలములో నుండి ఆయన వారి లోకము సరిహద్దు తాను నియమించిన రాజును ఆయన బలమిచ్చును. తాను అభిషేకించిన వారి.
డబ్బు కాదు, ఇంకోటి కాదు, అది తాను అభిషేకించిన వానికి. దేవుని కృప కింద ఉంటే, దేవుని అభిషేకం పొందితే, దేవుని దీవెన పొందితే, దేవుని ఆత్మచేత నింపబడతా ఉంటే బలము నాది అని దేవుడు ఒక మారు సెలవిచ్చాడట. మరలా కీర్తన అరవై రెండుకు రండి.
రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను.
అంటే గుర్తుందా లేదా, వినడా లేదా, రెండు సార్లు చెప్పాడంటే యెహోవా ఒక మారు పలుకును, రెండు మార్లు పలుకును అంటాడు ఇంకో చోట యెషయా గ్రంథంలో. అంటే పరిపూర్ణంగా చెప్పేశాడు. బలము నాదయ్యా, నా దగ్గర ఉంది బలం. ధన బలం కావాలా, కండ బలం కావాలా, ఆరోగ్య బలం కావాలా, మనుషుల బలం కావాలా, ఏ బలం కావాలా, నా దగ్గర ఉంది. నువ్వు దోచుకొని సంపాదించకు, వాడిని చూసి కలవరపడకు, వీని డబ్బును చూసి కృంగిపోకు. నీకు డబ్బు ఉండొచ్చు, నాకు దేవుడు ఉన్నాడనే ఫీలింగ్ బ్రతుకు అంటున్నాడు ఆయన. ముగింపోదామా? పన్నెండవ వచనం.
ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు.
ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నీది.
కాగా కృప నీది.
ఈరోజు వాక్యం అంతా ఏం నేర్చుకున్నాం? ముగింపు అయిపోయింది. ఏం నేర్చుకున్నాం? విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, భక్తి నమ్మకంగా చేయాలి. ఆ భక్తిలో ఒక భాగం కన్నీటి ప్రార్థన, దేవుని దగ్గర నమ్మకంగా ఉండాలి. డబ్బు, లోకాన్ని, పరిస్థితులు చూడొద్దు. నా భార్య సహకరించలేదు నేను భక్తి చేయలేను, నా భర్త సహకరించలేదు భక్తి చేయలేను, నా తల్లిదండ్రులు సహకరించలేదు భక్తి చేయలేను, అవన్నీ అనుకోలేదు దావీదు. ఆయనకన్ని అంతగా హెచ్చింపబడుతున్నా, ఎంతగా హెచ్చింపబడుతున్నాడో అంతగా ఆటంకాలు ఎదురవుతున్నాయి ఆయనకి. ఆయన ఎంత దీవించబడుతుంటే అంతగా పరీక్షింపబడుతున్నాడు ఆయన. ఆయన ఎల్లప్పుడూ ఆయన దేవుణ్ణి చూస్తున్నాడు. సదాకాలం నా గురి, నా చూపు నీ మీదనే ఉందయ్యా, నీ వైపే చూస్తున్నాను. ఏదో పిల్లలు పాట పాడతా ఇంతకుముందు, నీ వైపే చూస్తున్నాను, నీవు నన్ను చూడాలి. హెబ్రీ పన్నెండులో అంటాడు, విశ్వాసకర్త అయిన యేసు వైపు మాత్రమే చూడండి, లోకం వైపు చూడకండి, యేసు వైపే చూడండి. ఏ కష్టం వచ్చినా యేసు వైపు చూడండి. యేసు నియమంలో ఏదుందో అది చేస్తూ ముందుకు సాగండి. ఒకవేళ బోధిస్తున్న నేను మీ ఊహల్లో కాకుండా మీరు ప్లేన్గా ఆలోచించండి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ బోధిస్తున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఏది మాట్లాడుతున్నాను అదే జీవిస్తున్నాను. నాకు శ్రమలు వస్తున్నాయి, నాకు అనారోగ్యాలు వస్తున్నాయి, నాకు నిందలు వస్తున్నాయి, నాకు అవమానాలు వస్తున్నాయి, నాకు కష్టాలు వస్తున్నాయి, నాకు సమస్యలు వస్తున్నాయి. నేను దొంగ ప్లాన్ ఇప్పుడు ఏం చేయలేదు.
నేను దాన్ని తీర్చుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. ఎవరి మీద అటువంటి ప్లాన్ నేను చేయను. ప్రార్థన మాత్రం చేస్తాను, దేవుని వైపు మాత్రం చూస్తాను. ఒకవేళ నా విశ్వాసంలో లోటు అవుతుందా ప్రభువా, ఆ వైపు చూస్తాను. ఒకవేళ నా పరిశుద్ధతలో లోటు అవుతుందా ప్రభువా, ఆ వైపు చూస్తాను. ఒకవేళ నేను భక్తి క్రమంగా ఇంకా చేయలేకపోతున్నానా, బైబిల్ చదవడం కానీ, భక్తి చేయడం కానీ, సువార్త చేయడం కానీ, దాన ధర్మం చేయడం కానీ, ఆరాధన క్రమం పాటించడం, ఈ భక్తి భక్తిలో తేడా వస్తుందా, ఆ వైపు ఆలోచించుకుంటాను. నా పరిచర్యలో తిరుగుడు మూలాన నా ప్రార్థన జీవితం ఏమైనా తగ్గిపోతుందా, నేను నా వైపున ఈ వైపున ఆలోచించుకుంటాను. కానీ ఈ ఫలాని మనిషి ఇలా చేసింది, ఫలాని మనిషి అలా చేశాడు, వాళ్ళు చేయబట్టి వీళ్ళు చేయబట్టి, నేను ఎప్పుడు ఏ ప్రయత్నం చేయలేదు. ప్రభు దగ్గర మాత్రం ప్రార్థన చేస్తాను. ప్రభు కాపాడుతున్నాడు. నా హృదయం ఎప్పుడు నెమ్మదిగానే ఉంటుంది, నా మనసు ఎప్పుడు నెమ్మదిగానే ఉంటుంది. క్షణిక మాత్రం యెహోషాపాతుకు భయమైందట కదా నలుగురు శత్రువులు రాగానే, క్షణిక మాత్రం నేను కూడా భయానికి గురవుతాను. రోగాన్ని బట్టో, శ్రమల్ని బట్టో, కష్టాన్ని బట్టో, సమస్యలను బట్టో కొంచెం భయం అనిపిస్తుంది. కానీ మనసు నిలుపుకుంటాను, మనసు నిలుపుకుంటాను. దేవా నువ్వు ఉన్నావు, శక్తిమంతుడు, సజీవుడు, నువ్వు సజీవుడు, బ్రతికున్న దేవుడు, నిజమైన దేవుడు, సత్యవంతుడు నువ్వు ఉన్నావు. ఈ చెప్పుకోవడానికి కట్టుకథలు కావు, నిజంగా జరిగిన విషయాలు మాకు జరిగించడానికి సిద్ధంగా ఉన్నావయ్యా అని దేవుని మీద ఆధారపడతాను, పడుతూనే ఉన్నాను. ఆ కృప కలిగిన దేవుడు, కృప చూపుటయు నీది లాస్ట్ అన్నాడు. మానవులు భక్తి చేయడం మన వంతు, కృప చూపితేనే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నాడు ముగింపులో. కాబట్టి ఆ కృప చూపి నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు దేవుని చల్లని చూపులో నన్ను కాపాడుతున్నాడు. మీరు అనుకున్నట్టు, మీరు అనుభవిస్తున్నట్టు చాలా రోగాలు నాకు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి, బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. మబ్బుల్లాగా తొలగిపోవడానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. దేవునికి ఏ మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 దావీదంతా భక్తుని కాకపోవచ్చు, కానీ నేను కూడా భక్తి మార్గంలో ఉన్నాను. దావీదునకు చూపిన కృపను నా ఎడల కూడా చూపుతున్నాడు. ఈ రోజు మీకు అదే నేను సాక్ష్యం ఇస్తున్నాను, అదే వాక్యం బోధిస్తున్నాను. మీ జీవితంలో ఇది ఒక రోజు కాదు, ఇది జీవితకాలానికి సరిపోయిన బోధ గుర్తుపెట్టుకోవాలి. ఒకరోజు భార్య బిడ్డలతో సంతోషంగా ఉండొచ్చు, ఒకరోజు ఆరోగ్యంతో సంతోషంగా ఉండొచ్చు, ఒకరోజు శరీరంలో బలముతో సంతోషంగా ఉండొచ్చు, ఒకరోజు మంచి భోజనాలు తిని సంతోషంగా ఉండొచ్చు, ఒకరోజు విలువైన వస్త్రాలు కట్టుకుని సంతోషంగా ఉండొచ్చు, ఒకరోజు ఇవన్నీ దూరమయ్యే పరిస్థితి కూడా రావచ్చు. భార్య దూరమయ్యే పరిస్థితి రావచ్చు, బిడ్డల దూరమయ్యే పరిస్థితి రావచ్చు, ఆరోగ్యం బలము దూరమయ్యే పరిస్థితి రావచ్చు. మనము హరించినన్న ఐశ్వర్యము అంటాడు. మనం కష్టపడి సంపాదించిన ధనము కూడా మనకు దూరం అయిపోవచ్చు. అన్నీ ఉన్నా మనం తినలేని రోజు రావచ్చు, మంచాన పడి రావచ్చు, కూలిపోయే రోజు రావచ్చు, చూడలేని రోజు రావచ్చు, వినలేని రోజు రావచ్చు, వాసన గుర్తుపట్టలేని పరిస్థితి రావచ్చు, పండ్లు ఊడి ఒక ముద్దైన తినలేని పరిస్థితి రావచ్చు, ఉన్న కానుండి కదలలేని పరిస్థితి రావచ్చు. కానీ మన విశ్వాసంలో మాత్రం తేడా రాకూడదు, మన పరిశుద్ధతలో తేడా రాకూడదు, మన భక్తిలో తేడా రాకూడదు, మన ఆత్మీయ ప్రార్థన జీవితంలో తేడా రాకూడదు. అటువంటి వ్యక్తికి దేవుడు ఎప్పుడు తోడుగానే ఉంటాడు. ఏ సమయంలోనైనా దేవుడు తోడుకుంటాడు, హృదయంలో నెమ్మదిస్తాడు, కావలసిన జయాన్ని ఇస్తాడు, కావలసిన ఆదరణ ఇస్తాడు. దేవుడు ఈ మాటలు మనందరి ఎడల నెరవేర్చునుగాక.
ఆమేన్.
మనం కూడా అలాంటి ఆత్మీయ జీవితమును జీవించుదుముగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.